బస్సుకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం వివక్ష పిటిషన్ దాఖలు చేసిన ప్రైవేటు ఉద్యోగి ఉచిత బస్సు ఉచిత పథకం వల్ల అనవసర నిమి అనవసర నిమిత్తం వెళ్లే వారికి అవసర నిమిత్తం వెళ్లే వారికి ఇబ్బంది కలుగుతుందని పేర్కొన్న పిటిషనర్ గత నెలలో జీవో జారీ చేసిన జీవో ఫార్టీ సెవెన్ సస్పెండ్ చేయాలని విజ్ఞప్తి అంటూ కూడా చెప్పిన పరిస్థితి. సరే, ఉచిత బస్సు ప్రయాణం దీని మీద చాలా క్లారిటీగా కూడా నేను ఒక క్లారిటీ అంశాన్ని మీకు చెప్తా, వినండి తెలంగాణ ప్రజలారా. ఈరోజు చాలామంది ఏమంటున్నారంటే ఉచిత బస్సు ఉచిత బస్సు నేను దాదాపుగా ఇంకొక మూడు నాలుగు రోజులలో మీకు వస్తుంది. ఉచిత బస్సుకు సంబంధించి ఎవరికి లాభం ఎవరికి నష్టం అనేది. ఉచిత బస్సు ఎవరి కోసం? ఇది తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం ఉచిత బస్సు అనేది చేసారు. ఎవరు వీళ్ళు? మహాలక్ష్మి స్కీమ్లో దాంట్లో మూడు అంశాలు ఉంటే మొదటి అంశంగా ఆ బస్సు ప్రయాణానికి సంబంధించి ఫ్రీగా తెలంగాణ మహిళలకు ఇచ్చారు. సరే, రోజువారీ కూలీలు బస్సు ఎక్కుతారా? లేదు. Number one. Number two, ప్రతిరోజు ప్రయాణించేది ఎవరు? అయితే ప్రభుత్వ లేదా ప్రైవేట్. నెంబర్ త్రీ, స్త్రీలకు కేటాయించిన స్త్రీ కుర్చీ వాళ్ళ సీట్లలో వారినే కూర్చొనిద్దాం, వారిని మనం గౌరవిద్దాం. మరి పురుషులకు కేటాయించిన స్త్రీ సీట్లలో కూడా వాళ్ళే కూకుంటారు, లెమ్మంటే లేత్తలేరట. నాలుగో అంశం, మీరు హైదరాబాద్ లాంటి బస్సులలో మధ్యలో స్త్రీలకు పురుషులకు మధ్య ఒక క్యాబిన్ లాంటిది ఏర్పాటు చేస్తారు. దాన్ని దాటొచ్చి పూర్తిగా కూడా సీట్లు ఆక్యుపై చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మరి పురుషులు టికెట్ కొనుక్కొని కూర్చుంటున్నారు, వీళ్ళేం ఫ్రీగా కూర్చోవట్లేదు. Note this point. దాంతోపాటు ఆటో డ్రైవర్లు ఉచిత ప్రయాణంతో రోడ్డు మీద పడ్డారు. ఇంకొక అంశం ఏంటంటే ఈరోజు ఆర్టీసీకి సంబంధించిన నష్ట నివారణ ఎట్లా చేస్తారు, ఎవరి మీద భారం మోపుతారు, క్లియర్ కట్. ఈ ఐదు అంశాలకు సంబంధించి తెలంగాణలో ఏ బిడ్డకైనా తెలుసు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రజలారా ఒకసారి ఆలోచించండి. రోజువారి వ్యవసాయ కూలీలు కానీ, రోజువారి పనుల నిమిత్తం వెళ్ళేవారు కానీ, రోజువారికి సంబంధించి గ్రామీణ ప్రాంతాలలో జీవనం కొనసాగిస్తున్న మహిళా రైతులకు సంబంధించి కావచ్చు, మహిళా కూలీలకు సంబంధించి కానీ వీళ్లకు బస్సు సౌకర్యం అవసరం లేదు. వాళ్ళకి ఇయ్యరు, వీళ్ళని ఎక్కించుకోరు, అది కాని ముచ్చట ఒకటే. అంటే ఇక్కడ గ్రామాలకు సంబంధించి బస్సు సౌకర్యానికి సంబంధించి క్లియర్ కట్ అయిపోయింది. ఇక అక్కడ ఉంటే నా ఎవరు నా సోదరి మనులు వాళ్ళకి సంబంధించి చదువుకునే వాళ్ళు కావచ్చు, లేకపోతే ప్రభుత్వ ప్రైవేట్ రంగాలలో పనిచేసే మహిళలకు మాత్రమే బస్సు సౌకర్యం అనేది అవసరం ఉంటుంది. వీళ్ళకు బస్ పాస్ అనేది ఒకటి ఉంటుంది చదువుకునే పిల్లలకు.
మూడు వందల యాభై నాలుగు వందలు ఇస్తే సంవత్సరం పొడవున వస్తుంది. ఇక లేదు అంటే పన్నెండు వందల యాభై నాకు తెలిసి బహుశా పద్నాలుగు వందల యాభై ఒకటి ఉంటుంది, అది ఏడాది పొడవున వస్తుంది. అంటే వెయ్యి రూపాయలు రెండు వేలు అయితే అంతకు మించి ఎక్కువ కావు. అయిపోయిందా? నెక్స్ట్ ఇక ప్రభుత్వ ప్రైవేట్ రంగానికి సంబంధించి ప్రభుత్వానికి సంబంధించి ఇక వీళ్ళ జీతాల గురించి చెప్పని అవసరం లేదు. వాళ్ళ జీతాల గురించి ఇక ప్రభుత్వ ఉద్యోగుల జీతాల గురించి తెలంగాణలో మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. ఇక ప్రైవేటుకు సంబంధించి ఇక వీళ్ళు కష్టమైన నష్టమైన వీళ్ళు స్కూటీలు కానీ లేకపోతే వాళ్ళకి ప్రభుత్వాన్ని వాళ్ళు ఏదైనా క్యాబులు కానీ వాళ్ళకి సంబంధించి ఏర్పాటు చేస్తే దాంట్లో వెళ్ళిపోతారు. ఇక మిగిలింది ఎవరు? పురుషులు. వీళ్ళు ఇప్పుడు ఇంటి యజమానిగా ఇంటి బాధ్యతలు నిర్వహించే పురుషుడు ఆర్థిక భారానికి సంబంధించి తానే ఇప్పుడు పెద్ద ఏంది అంటే ఇంటికి ఇంటికి పెద్ద దిక్కు పురుషుడు. ఇప్పుడు ఈయన టికెట్ కొనుక్కొని కూర్చుందామన్నా ఇప్పుడు ఏదైనా పనికి వెళ్తాడు, అలసి సొలసిపోయినా బస్సులలో కూర్చునే పరిస్థితి లేదు. ఆ డోర్ల మీద నిల్చొని అక్కడ కూర్చొని ఆగమాగమైపోతున్న పరిస్థితి. ఇక విద్యార్థులకు సంబంధించి పురుష విద్యార్థులకు సంబంధించి, ఎందుకంటే వీళ్ళందరూ చదువుకునే విద్యార్థులకు సంబంధించి కాలేజీలకు వెళ్ళాలన్నా తీవ్రమైన ఇబ్బంది ఎదుర్కొంటున్నారని వాళ్ళు చెప్తున్నారు. ఇక ఆటో డ్రైవర్లు ఇప్పటికే మూడు ఆత్మహత్యలు చూసినాం తెలంగాణలో, ఇంకా మరిన్ని ఆత్మహత్యలు చూసు revanth reddy రావాలని కరుడు కట్టిన ఒక ఆటో డ్రైవరు బహుశా బోడుప్పల్లో ఉంటాడు, ఇక్కడ ఉప్పల్లో ఉంటాడు. ఆయన ఓటేసిండంట. ఈరోజు నా ముంగట్టే నా చెప్పుతో నేనే కొట్టుకుంటానా, ఓటేసి తప్పు చేసిన ఈ రోజు నేను ఎట్లా బ్రతకాలన్నా రోజు పదిహేను వందలు వేయచ్చేది, ఇప్పుడు మొత్తం తిరిగినా కూడా నాలుగు వందల యాభై దాటలేదన్నా. ఎవరు చూడు బస్సు ఎక్కుతారు, ఇక బస్సు అందరు ఎక్కితే ఇప్పుడు మా జీవన పరిస్థితి ఏంది? ఏడాది పదిహేను వేలు ఆంధ్రప్రదేశ్లో ఇచ్చినట్టు ఇస్తే మాకు ఏం సరిపోతాయి? సచ్చినాక వచ్చే బీమాలు ఎందుకు, ఉన్నప్పుడు కావాలి బువ్వ అంటే సచ్చినాక బిర్యానీ పెడతా అంటే పిచ్చ పెట్టే కాడ మాకెందుకు అని ఆందోళన అతని యొక్క బాధను వెలగకి ఏడ్చిండు. దాదాపు నలభై ఎనిమిది సంవత్సరాలు ఉంటారు, ఆయన కన్నీళ్లు పెట్టుకున్నాడు ఆ వయసులో. ఇక అర్థం చేసుకోండి తెలంగాణ ప్రజలారా, ఇది అయిపోయింది. ఇక మిగిలింది ఏంది? బస్సు సంబంధించి free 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 free, ఇది ఫ్రీ, ఉచితం ఉచితం ఉచితం. ఉచితాలతోని ఈరోజు ఏం జరుగుతుందని రెండు పాయింట్స్ చెప్తాం. ఈరోజు ఒకసారి మీరు ఆలోచించాలి. మీ మీ గ్రామీణ ప్రాంతాలలో, మీ మండలాలలో కావచ్చు, మీ జిల్లాలలో కావచ్చు, ఢిల్లీ పబ్లిక్ స్కూల్, నారాయణ శ్రీ చైతన్య కళాశాలలు మంచిగానండి తెలంగాణ ప్రజలారా. దాంతోపాటుగా Mallareddy engineering college, P N R, P D R, N D R private college, ఇన్ని కాలేజీల పేర్లు అద్భుతంగా వినబడతాయి కదా. అదే ప్రభుత్వ స్కూళ్ళల్లా, అదే ప్రభుత్వ కాలేజీలల్లా, అదే ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజీలకు వెళ్ళడానికి ఎందుకు ఆసక్తి చూపెట్టరు? సరే మీరు ఆలోచించాలి. ఉచితమని చెప్పిన ప్రభుత్వానికి సంబంధించిన ఈ రోజు ఉచితమని నా మహిళలందరూ కూడా ఆర్టీసీ బస్సు ఎక్కుతున్నారు అనేది చాలామంది అంటున్నారు. మరి వాళ్ళ బిడ్డలను, వాళ్ళ కొడుకులను ప్రభుత్వ స్కూళ్ళల్లో ఎందుకు జాయిన్ చేస్తలేరన్నా? నెంబర్ వన్, ఏదైనా అనారోగ్యం వస్తే ప్రభుత్వ హాస్పిటల్స్కి ఎందుకు వెళ్తలేరు? నెంబర్ టూ, ఇక నెంబర్ త్రీ, ప్రభుత్వానికి సంబంధించి ఏదైనా చేస్తే ప్రశ్నించాల్సింది కొన్ని వర్గాలైనా, అందరు ఎందుకు ప్రశ్నిస్తలేరు?
ఈ మూడు పాయింట్లు చాలా క్లారిటీగా అర్థం చేసుకోండి. ఈరోజు తెలంగాణలో మీరు అనుకున్నట్టుగా ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించి ఫ్రీ ఇస్తున్నాయి, సంక్షేమ పథకం ఇతరత్రా అని మనం మాట్లాడుకుంటున్నాం కదా. ఇదే ప్రభుత్వం చదువు కానీ వైద్యం కానీ అందిస్తున్నది. ఆ విషయంలో ఎందుకు పోరాటం చేయలేకపోయారు అనేది ప్రజలే చేయాలి. ప్రజల నుంచి రావాల్సిన చైతన్యం. టైంకి డాక్టర్ ఎందుకు రావట్లేదు, మెడిసిన్ ఎందుకు రావట్లేదు, ఏం జరుగుతున్నది, ఏం కథ, ఇవన్నీ కూడా తెలవాలి కదా. మరి చెప్పండి. ఇంకొకటి, ఇక్కడ ఆర్టీసీ ఫ్రీ ఇస్తున్నారు అని మీరు చెప్తున్నారు. దీని భారం మళ్ళీ దేని మీదనో పెంచి మనం మీకెళ్ళే వసూలు చేస్తారు. ఇట్లా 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 అదేంది, మనం బట్టలు విండినాక ఇట్లా ఆరేసుకుంటే అప్పుడు ఇట్లా వడదీస్తాం చూడు నీళ్ళని, అట్లా అట్లా మన దగ్గర నుండే మళ్ళీ డబ్బులన్నీ వసూలు చేస్తారు. revanth reddy తాత ముత్తాతలదో, మంత్రుల వాళ్ళ ముత్తాతలదో ఆస్తులు కాదు ఇవి. తెలంగాణ ప్రజల సొమ్ము, మీరు కట్టే ప్రతి ఒక్కరికి బాధ్యత ఉంది. తెలంగాణ బిడ్డగా, ఇక్కడి ప్రాంత బిడ్డగా ప్రతి ఒక్కరి రూపాయి కూడా కడుతున్నారు. ట్యాక్సుల రూపంలో మనం చెల్లించే వాటి మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం నడుస్తున్నది. ఇప్పుడు మళ్ళీ భారం వేస్తారు ఆర్టీసీ ఫ్రీ అని చెప్పి. సో ఇన్ని జరుగుతున్నప్పుడు మరి ఏం చేద్దాం, ఒకసారి మీరే ఆలోచించండి. ఇప్పుడు ప్రయాణంలో వివక్ష మొదలైంది. స్త్రీలకు సంబంధించి ఏదైనా చీమ చిటుక్కుమంటే అబ్బో మా మహిళలకు సంబంధించి ఇది జరిగింది అది జరిగింది అని గగ్గోలు పెడతారు. మరి ఈరోజు పురుషులకు సంబంధించి ఉచిత ప్రయాణంలో వాళ్ళు టికెట్ డబ్బులు పెట్టి కొని కూర్చుంటారు, కూర్చోవాల్సిన బాధ్యత ఉంది. మరి దాని గురించి సంగతి ఏంది అంటే ఏడి పోతున్నాం మనం, ఏమైపోతుంది ప్రభుత్వ పాలన, ఏం చేస్తున్నది, ఎవరికి ఉపయోగకరంగా మారుతున్నది, వీళ్ళు చేసుకునే నిర్ణయాలు ఈ దేనికి సంకేతం ఇస్తున్నాయి, ఒకసారి మీరు ఆలోచించండి. దయచేసి నేను ఆలోచించమని చెప్తున్నా. నేనేమంటున్నానంటే ఇక్కడ రంజిత్కు సంబంధించి లేదు బీఆర్ఎస్ కమ్ముడు పోయిండు, గతంలో కాంగ్రెస్ కమ్ముడు పోయిండు అంటే నేను ఒక మాట చెప్తున్నా. భారత రాష్ట్ర సమితి అనే పార్టీ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడుకు ముందు వాళ్ళు ప్రభుత్వ పరిపాలన చేసిళ్ళు, వాళ్ళ యొక్క తప్పిదాలను ఎత్తి చూపిన డిసెంబర్ ఏడు నుంచి డిసెంబర్ పదిహేడు వరకు నేను సమయం ఇచ్చి వాళ్ళ యొక్క మంత్రివర్గ కూర్పు అయిపోయిన తర్వాత మీరు కూడా మిమ్మల్ని ఆది నుంచి ప్రశ్నిస్తేనే మీరు జాగ్రత్త. అంటే కొత్తగా అప్పుడే పుట్టిన పసిపాప అన్నారు కదా, చాలామంది చెప్తారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు చాలామంది. మరి ఆ పసిపాపను కన్ను కంటి రెప్ప ఆర్పకుండా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అందుకే ఇక్కడ ప్రశ్నిస్తున్నా. అక్కడ మారింది ప్రభుత్వం తప్ప రంజిత్ కాదు. నేను ఎవరికి అమ్ముడు పోలేదు, చాలా క్లారిటీగా చెప్తున్నా. అందుకోసం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన మన యొక్క బాధ్యతలను నేను గుర్తు చేస్తున్నా. ఇక్కడ వాస్తవంగా ప్రభుత్వ పరిపాలనకు సంబంధించి ఎట్లున్నది, ప్రజలు ఎలాంటి అవస్థలు పడుతున్నారు అనే విషయాన్ని తెలంగాణ యావత్తు ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇంకొకటి, రైతు రుణమాఫీకి సంబంధించి నాకు మిత్రులందరూ వీడియో షేర్ చేసిళ్ళు. రైతు అంటే దేశానికి అన్నం పెట్టే వ్యక్తి. అలాంటి రైతుకు సంబంధించి రైతు బంధు గురించి అడిగితే బహుశా ఏంది చెప్పుల దండలత్తం, చెప్పుతోని కొడతాం, అది జరుగుతుంది, కాగ్ అనే ఒక రిపోర్ట్ ఉన్నది అనేది చాలామంది చెప్తున్నారు. కాగ్ రిపోర్ట్ నేను చెప్తున్నా, బస్తీ మీద సవాల్. కాగ్ రిపోర్ట్ ఎప్పుడు రిలీజ్ చేసింది? ఈ కాగ్ రిపోర్ట్ ఎక్కడి నుంచి వచ్చింది? కాగ్ రిపోర్ట్ ఎప్పుడెప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది? దాని ఆధారాలు పత్రాలు ఎవరి దగ్గర నన్ను ఉన్నాయా?
కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన భజన మీడియాలో కాగు పేరుతో వరుస కథనాలు వస్తున్నాయి. అసలు కాగ్ రిపోర్ట్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వచ్చింది, జర సోయి పెట్టి ఆలోచించి తెలంగాణ ప్రజలారా మీరు దయచేసి చెప్తున్నా, కాగ్ రిపోర్ట్ అనేది వీళ్ళు ఎక్కడి నుండి, అసలు కాగ్ రిపోర్ట్ ఎప్పుడు వచ్చింది నాకు తెలియకుండా నాకైతే రాలే. నేను ఏ టు జెడ్ మొత్తం అందరిని అడిగిన, ఢిల్లీ నుండి రాష్ట్రం దాకా. వీళ్ళకు రాజకీయాలకు సంబంధించిన వాళ్ళే తెలిసి ఉండొచ్చు. మనది ఆఫీసర్ల వ్యవస్థ, మనది ప్రభుత్వ రంగ ఆఫీసర్ల వ్యవస్థ. మనం మొత్తం ఆఫీసర్ ఢిల్లీ స్థాయిలో ఆఫీసర్ని కూడా అడిగి తిని ఎక్క ఎప్పుడు వచ్చింది రంజిత్ బాయ్ అని అడిగిండు. నాకైతే తెలియదు, మరి మీకు ఎక్కడ నుండి మీ కథనాలు చూస్తుంటే నాకే సిగ్గైతుంది, తలదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. తెలంగాణ మీడియా కాంగ్రెస్ భజన మీడియా అని అంటారా లేకపోతే ఆ రిపోర్ట్లు ఏందనుకుంటారు మీ ఇష్టానుసారంగా? అందరి మీద పరువు నష్టం దావేసి కేసులు వేస్తే ఏడ బొక్కల పోతాడు ఒక్కొక్కడు, ఏం మాట్లాడుతుండు అన్నాడు ఆయన. కాగ్ రిపోర్ట్ ఎప్పుడు వచ్చిందన్నా అని నేను ఫోన్ చేస్తాను. ఫేక్ ప్రచారం అనేది ఎట్లా జరుగుతుంది? మనకు రైతులను గౌరవించురాదా, రైతులకు సంబంధించి రైతు బంధు వాళ్ళే అని అడిగితే ఇష్టానుసారంగా వాళ్ళకు చెప్పులు దండలు చూపెడతారు. గిదా ఇక మీరే ఆలోచించుకోరు ప్రజలారా. రానున్న ఎన్నికలలో బుద్ధి చెప్పాలి, ఖచ్చితంగా చెప్దాం. అది ఎట్లా చెప్పాలి, ఏం కథ అనేది చాలా క్లారిటీగా కూడా మీ అందరికీ వివరించే ప్రయత్నం చేస్తా. నేను చెప్తున్నా కదా, మీరు ఇట్లనే ఉండి లేదు లేదు అట్లా ఇట్లా అంటే మాత్రం గదే పరిస్థితి.